peddapalli జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు బిస్కెట్స్ పంపిణీ చేశారు lions club నిర్వాహకులు. peddapalli జిల్లా కేంద్రంలో ఇంటర్ పరీక్షలు మొదలవుతున్న తరుణంలో మార్చిలో పరీక్షలుండగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉపాధ్యాయులు విద్యార్థులకు అదనపు తరగతులు బోధిస్తుండటంతో సాయంత్రం సమయంలో విద్యార్థులకు అల్పాహారం అందించేందుకు సిద్ధమైన lions club నిర్వాహకులు ఈరోజు బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో lions club నిర్వాహకులు మాట్లాడుతూ మార్చి వరకు పరీక్షలున్న తరుణంలో ప్రతిరోజు సాయంత్రం అల్పాహారం అందిస్తామంటూ విద్యార్థులకు సూచించారు. దూర ప్రాంతాలకు వెళ్లే విద్యార్థులు ఇబ్బందులు గురికాకుండా ఉండేందుకు, వారికి ఆహార సమస్య తలెత్తకుండా ఉండేందుకు తాము చర్యలు చేపట్టినట్లుగా గత సంవత్సరం సైతం విద్యార్థులకు ముప్పై రోజుల పాటు అల్పాహారం అందించామని, ఈ సంవత్సరం సైతం మార్చి పరీక్షలు మొదలయ్యేంత వరకు అల్పాహారం అందిస్తామంటూ lions club నిర్వాహకులు పేర్కొన్నారు.
lions club of peddapalli ఆధ్వర్యంలో మేము అనేక సేవా కార్యక్రమాలు peddapalli పట్టణం పరిసర చుట్టుపక్కల గ్రామాలన్నీ ఇట్లా సేవ చేస్తున్నాము. మేము ప్రతిరోజు లోకల్ మరియు పరిసర గ్రామాలలో డయాబెటిక్ క్యాంప్స్ నిర్వహించి షుగర్ ఉన్న వాళ్ళని గుర్తించి హాస్పిటల్కి పంపించి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. అలాగే peddapalli ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చే చుట్టుపక్కల పల్లెటూరు నుంచి వచ్చే పేద పేషెంట్లకి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అల్పాహారం పంపిణీ చేస్తున్నాం. అలాగే ఇంకా స్కూల్ బేస్డ్ యాక్టివిటీస్ కింద ప్రభుత్వ పాఠశాలల్లో నోట్బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, టై బెల్ట్స్ కానీ, ఇంకా వాటర్ కూలర్స్ కానీ, ఇంకా స్కూల్ బ్యాగ్స్ కానీ డొనేట్ చేస్తున్నాం. అలాగే గత సంవత్సరం మీ కాలేజీలో కూడా రిఫ్రెష్మెంట్ ప్రోగ్రామ్ ఇదే స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ అందించడం జరిగింది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన ప్రిన్సిపల్ గారు మమ్మల్ని సంప్రదించగా మేము ఇమీడియట్గా మొన్న మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి నేను ప్రిపేర్ అయ్యి ఈరోజు మీకు స్నాక్స్ ఇవ్వడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనుంది. ఈ కార్యక్రమానికి మా క్లబ్ నుంచి సభ్యులు చాలా సహకరించి డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో మా క్లబ్ సభ్యుల తరపున చాలామంది డొనేషన్స్ ఇవ్వని, అందులో ఇప్పటి వరకు డొనేషన్స్ వచ్చిన వాళ్ళ వారిలో ప్రెసిడెంట్, సెక్రటరీ కాకుండా కోఆర్డినేటర్, ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ చంద్ర శ్రీనివాస్ గారు, మరియు అలాగే అమలాపురం శ్రీనివాస్ గారు, అలాగే గరపల్లి సంపత్ కుమారు, అలాగే మన నరసింహ రాచకట్ల నరసింహస్వామి గారు.
ఇప్పుడే ఫైవ్ థౌసండ్ నేను ఇస్తాను sir.
Okay, congratulation sir, thank you very much. అలాగే జయపాల్ రెడ్డి సార్, ఇంకా మిగతా మిత్రులు శ్రీనివాస్ గారు, ఇద్దరు శ్రీనివాసులు, ఇంకా కూడా ఇచ్చేటందుకు మీకు దాదాపు ఒక ముప్పై వేల ఖర్చు ఉంటుంది. రోజుకు వెయ్యి రూపాయలు, ముప్పై మూడు రోజులు అంటే ముప్పై మూడు వేల ఖర్చు ఉంటుంది దాదాపుగా. అవన్నీ మా సభ్యుల ద్వారా సేకరించి మీకు ప్రతిరోజు, ఈరోజు బిస్కెట్స్, రేపు అరటి పండ్లు, ఎల్లుండి సమోసా, ఈ రకంగా మీకు అందివ్వడానికి మేము ముందుకొచ్చాం. మాకు ఈ అవకాశం కల్పించిన ప్రిన్సిపాల్ గారికి మరి అధ్యా అధ్యాపక బృందానికి thank you very much sir. మాకు ఈ సేవ చేయడానికి అవకాశం కల్పించారు. పేద విద్యార్థులకు మా వంతు ఎంతో కొంత సాయం చేయడానికి మేము ముందు వచ్చాము. Thank you, thank you very much. మీరు అలాగే.